Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఏంటో అన్ప్యాకింగ్ చేస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, pregnancy లో ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి అయితే యూస్ఫుల్ అయ్యే థింగే అనమాట. సో ఇదైతే కంపల్సరీగా ఉంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. లైక్ ఏంటి అంటే ఇది ప్రెగ్నెన్సీ పిల్లో అనమాట. సో ప్రతి ఒక్క లేడీకి ప్రెగ్నెన్సీ టైంలో అయితే కంపల్సరీగా యూజ్ అవుతుంది. మన బ్యాక్కి బాగా సపోర్ట్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అండ్ నైట్ టైం గిట్లా యూస్ చేసామంటే పీస్ఫుల్గా నిద్రపోవచ్చు. నేనైతే ఇది ఫిఫ్త్ మంత్లో ఆర్డర్ చేశాను. ఫిఫ్త్ మంత్ నుంచి ఎయిత్ మంత్ వరకు యూస్ చేశాను. ఆ తర్వాత నా బంప్ అనేది హెవీగా ఉండడం వల్ల నాకు పెద్ద సపోర్ట్ కాలేదు. సో కాకపోతే మిగతా ఫ ఫోర్ ఫోర్ మంత్స్ అయితే చాలా యూస్ చేశాను. మంచిగా పీస్ఫుల్గా నిద్రపోవడము, బ్యాక్ పెయిన్ లేకపోవడము, మంచి సపోర్ట్ ఉండడము అలా బాగుండే. ఇదైతే నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. నేను అయితే ఫార్టీ ఫైవ్ డాలర్స్కి ఏమో కొన్నాను అనుకుంటా. ఇది ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే ఐడియా లేదు. కానీ ఈ ప్రెగ్నెన్సీ పిల్లో వచ్చాక ఇంట్లో ప్రతి ఒక్కరికి అది కావాలన్నట్టు బాగా, అంటే నాకన్నా కూడా మా పిల్లలు మా వారే ఎక్కువ యూజ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళకి సపోర్టు లాగా మంచిగా హగ్ చేసుకొని పడుకునేలాగా ఉంది కాబట్టి మెత్తగా స్పాంజ్ లాగా మంచిగా ఫీల్ గుడ్ బాగుంది అనమాట ఫ్యాబ్రిక్. సో అందుకే వాళ్ళకి నచ్చేది, నాకన్నా కూడా వాళ్ళే ఎక్కువ యూజ్ చేసేది. బట్ ఇదైతే కంపల్సరీగా యూజ్ చేయండి ప్రెగ్నెన్సీ వాళ్ళు, మంచిగా బాగుంటుంది. If you like this video please do subscribe Jyo captures.